కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడు మండలం ధర్మవరం గ్రామంలో గౌరీ శంకర్ల ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి ఎడ్ల బండి పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభారాజా మాట్లాడుతూ సాంప్రదాయ క్రీడలు కనుమరుగవుతున్న నేటి ఆధునిక కాలంలో ఇటువంటి సాంప్రదాయ క్రీడలను ప్రోత్సహించి నిర్వహిస్తున్న కమిటీ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు ఈ కార్యక్రమంలో మండల ఎన్టీఏ కూటమి శ్రేణులు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు এর জন্য নিয়ে পড়া Anh, ánh, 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 ánh,

ఈరోజు ధర్మారం గ్రామంలో గౌరీ దేవి మహోత్సవాలు సందర్భంగా ఏర్పాటు చేసుకుని రంజాల పోటీల్లో ఉన్న ఆహ్వానించిన కమిటీ వారికి ధర్మారం గ్రామ యాంకులకే సోదరు సోదరులకి సోదరి మళ్ళీ అందరికి నాయకులకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు నాకు ఆదరేపూర్ నమస్కారాలు తెలియజేసుకున్నాను ఈ కార్యక్రమం నాతో పాటు విచ్చేసిన ప్రతి పాటు మండలి నుంచి వచ్చిన నాయకులకు సోదరులకు అందరికీ కూడా మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చాలా సంతోషం మన సాంప్రదాయ పూర్వకాలంలో పల్లెటూరులో సంక్రాంతి సంబరాలు అంటే మొట్టమొదటిగా మనందరికీ గుర్తుకొచ్చేది ఈ ఎండ్ల బందాల పోటీ వాటిని కొనసాగిస్తూ ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మరుగును పడిపోకుండా ఈ ఆధునిక ప్రపంచంలో కూడా వాటిని మరుగులు పడిపోకుండా మీరందరూ ఈ పోటీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషమైన విషయం దీంట్లో పాల్గొంటున్న ఇప్పుడే పెద్దలు చెప్పడం జరిగింది సీనియర్లు జూనియర్లు అని రెండు విభాగాలలో గురించి అని దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క సంబంధించిన అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ విజేతలను కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి అంత ఘనంగా ఏర్పాటు చేసి దాంబాబు గవర్నమెంట్ వాతావరణంలో ఇటువంటి పోటీ రాబోయే కాలంలో కూడా